Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పచ్చిరొయ్యలు కోడిగుడ్డు కర్రీ అండి. ఈ ఎగ్ ప్రాన్ కర్రీ అయితే రైస్లోకి సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా పసుపు వేయాలి, చిటికెడు వేయాలండి. నేను ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ని మనం ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఆయిల్లో పసుపు వేయడం వల్ల మనకి ఎగ్స్ అనేవి ప్యాన్కి అంటుకోకుండా ఫ్రై అవుతుందండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాకనే ఎగ్స్ వేసి ఫ్రై చేయాలి. అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి ఎగ్స్ ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిరొయ్యలు ఎగ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంతో కలుపుకొని తింటే కదిరిపోతుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. తర్వాత నేను ఇక్కడ కర్రీకి కావాల్సినవన్నీ కూడా ముందుగా కట్ చేసి తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించాలండి. ఇవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతుందని కొద్దిగా ఉప్పు వేసానండి. ఉప్పు వేసి ఒకసారి కలిపి వేయించాలి. అప్పుడైతే మనకి ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చిరొయ్యలు ఎగ్ కర్రీ మనకైతే బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. తర్వాత నేను ఇక్కడ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. రోటిలో దంచి వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. అలాగే ఇక్కడ నేను పచ్చి రొయ్యల్ని కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకోవాలండి, అప్పుడే మనకి బాగా క్లీన్ అవుతాయి. నీట్గా క్లీన్ చేసి వాష్ చేసాక చివరిగా ఉప్పు పసుపు వేసి మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసి తర్వాత క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలను కూడా ప్యానల్లో వేసి ఒకసారి వేయించాలండి. బాగా కలిపి ఫ్రై చేయాలి. మనం ఆల్రెడీ ఆయిల్లో కొంచెం పసుపు ఉంటుంది కదండి, ఎగ్స్ని ఫ్రై చేసినప్పుడు వేసాం కదా. తర్వాత పచ్చిరొయ్యలను కూడా పసుపుతో వాష్ చేసాం కదండి, అందుకే కలర్ ఇలా ఉంది. ఇప్పుడు మనకి పచ్చిరొయ్యల నుంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్తో పచ్చిరొయ్యలు అనేవి బాగా మగ్గిపోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, అంటే బాగా మగ్గించాలి. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు మగ్గించాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ప్రాన్స్ అనేవి బాగా మగ్గిపోయాయి. తర్వాత ఇందులోకి తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, తర్వాత గరం మసాలా పొడి వేసానండి. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఉప్పు ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కూడా చూసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసాక ఒక రెండు నిమిషాల పాటు మన ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి.
రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసాను. తర్వాత ఇందులోకి ఎగ్స్ కూడా వేసి ఒకసారి కలిపానండి. తర్వాత వాటర్ వేసుకోవాలి తగినంత. వాటర్ వేసి మూత పెట్టి పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే మనకి రైస్ బిర్యానీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేయాలి. ఇలా చివరికి వచ్చాక కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి వేయించాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అవ్వాలి. అప్పుడు మనకి పచ్చిరొయ్యలు ఎగ్ ఇగురు అయితే రెడీ అయిపోతుంది. నాకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టం అండి. రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తానండి. మనకైతే ఎగ్ ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe, comment చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.